నా పేరు జయరాం, మీరు చూస్తున్నారు G9 news telugu. Eluru జిల్లా పోలవరం మండలం పోలవరం మండల పరిషత్ కార్యాలయంలో పోలవరం మండలంలోని సర్పంచ్లకు మరియు పంచాయతీ సెక్రటరీస్కు రిఫ్రెషర్ ట్రైనింగ్ APSI RDPR under RGSA action plan 2024-2025 కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏలూరు జిల్లా ఎంపీపీ ఛాంబర్ అధ్యక్షులు పోలవరం ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ అండ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఇన్ GPS, GPDP scrutiny procedure, స్ట్రీట్ లైటింగ్ అండ్ మేనేజ్మెంట్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ బిల్లు ఇన్ GPS శానిటేషన్ గురించి సర్పంచులకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జి శ్రీను, ఈఓపిఆర్డి సత్యనారాయణ, సర్పంచులు, సెక్రటరీస్ పాల్గొన్నారు.
ప్రజల్లోనే ఉంటారు.